అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం ఇంకా డబ్బులు రాని వారు ఇలా చేస్తే మీకు డబ్బులు అయితే పడతాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను, వీడియోని చివరిదాకా చూడండి. అలాగే స్కూళ్ళు కాలేజీలు కూడా రేపు బంద్ కాబోతూ ఉన్నాయి, మరి డబ్బులు పడతాయో లేదనే వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకుని వాట్సాప్ ఉంటుంది డిస్క్రిప్షన్లో, అందులో జాయిన్ అవ్వండి. అందులో ఇంపార్టెంట్ లింక్స్ ఇచ్చాను, అందులోకి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనం డబ్బులు 13వ తేదీ నుంచి చాలామందికి అయితే పడుతున్నాయి. 14వ తేదీ శనివారం రావడంతో సో సగం మందికి పడ్డాయి, సగం మంది పడలేదు. ఇంకా 15వ తేదీ ఈరోజు ఆదివారం కనుక చాలామందికి అయితే బ్యాంకులు సెలవు కనుక పడవు. ఇంకా సోమవారం నుంచి 26వ తేదీ వరకు డబ్బులు పడటం అయితే జరుగుతుంది. అయితే ఎవరికైతే 26వ తేదీలో పడలేదో వారు ఈ యొక్క NBM application మన వాట్సాప్ ఛానల్లో ఇచ్చాను, వెళ్ళి అక్కడ చెక్ చేసుకోండి ఆ లింకు. అక్కడికి ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఎంతమంది పిల్లలు ఎలిజిబుల్ అయ్యారు, ఎంతమందికి డబ్బులు పడ్డాయి, ఎంతమందికి రిజెక్ట్ అయినాయి, కారణాలు ఏంటో తెలుస్తుంది. సో ఆ రిజెక్ట్ చేసిన బట్టి మీకు మీరు ఏవైతే రిజెక్షన్ అంటే మీకు కరెంట్ బిల్లా, ఇన్కమ్ ట్యాక్సా, 4 చక్రాల వాహనమా ఏంటనేది మీరు వెళ్ళి ఈ యొక్క సచివాలయంలో మీరు మనమిత్ర వాట్సాప్లో కూడా మీరు అప్లికేషన్స్ కానీ లేదా కంప్లైంట్ కానీ మీరైతే రెక్టిఫై చేసుకోవచ్చు సచివాలయం కూడా వెళ్ళకుండానే. లేదు మాకు చదువు లేదు అనుకుంటే మీరు సచివాలయంకి వెళ్ళి తగిన పత్రాలు మీరు అందించినట్లయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే రేపు ఎవరైతే ఈ కార్మికులు ఉన్నారో, అంటే ప్రభుత్వం ఏమని రూల్ పెట్టిందంటే గ్రామాల్లో 10,000, సిటీల్లో 12,000 దాటి ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో అలాంటి వారందరికీ లిస్ట్ నుంచి తొలగించడం జరిగింది. అందులో అంగన్వాడీ, ఆశా వర్కర్లు, కార్మికులు, పారిశుద్ధ్య కార్మికులు కూడా ఉండటం జరిగింది. సో ఈ పారిశుద్ధ్య కార్మికులు నిన్న డబ్బులు పడకపోవడంతో ప్రభుత్వం ఏవైతే కార్యాలయాలు ఉంటాయో, ఎంఆర్ఓ ఈ ఆఫీసులు ఉంటాయో అక్కడికి వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. కార్మికులకి, అంగన్వాడీ, ఆశా వర్కర్లకు ఎవరైతే 10,000 మించి జీతాలు ఉంటాయో వారు కూడా తక్కువ వారే, వారికి కూడా ఈ యొక్క అవసరం ఉంది, వారి పిల్లలు కూడా చదువుకుంటారని ధర్నా చేయడం జరిగింది. అయితే రేపు సోమవారం ఈ యొక్క ధర్నాని విధృతం అయితే చేయబోతున్నారు అనమాట. అంటే రాష్ట్రంలో ప్రతి స్కూల్లో చదివేటువంటి కార్మికుల పిల్లలకి ఈ అంగన్వాడీ, ఆశా వర్కర్లు ఎవరైతే గ్రామాల్లో చిన్న చిన్నవి చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా డబ్బులు వేయాలని రేపైతే ధర్నాలు అయితే చేపట్టబోతున్నారు అనమాట. సో రేపు మ్యాక్సిమం స్కూళ్ళు కాలేజీలకి అయితే వారైతే రాబోతూ ఉన్నారు. దీన్ని ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతం అయితే చేయబోతున్నారు అనమాట. సో ఈ యొక్క బంద్ ఒకవేళ ఉన్నట్లయితే రేపు బ్యాంకులు కానీ బంద్ చేసినట్లయితే డబ్బులు అయితే పడతాయి కానీ తీసుకోవడానికి అవకాశం అయితే ఉండదు. సో మీకు ఏదైనా కారణం చేత రాకపోతే సచివాలయంకి వెళ్ళండి, మీకు డబ్బులు వేస్తారు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్లో కూడా మీరు తల్లికి వందనం కంప్లైంట్ అయితే చేయొచ్చు. మీకు వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ మీకు తెలుసు కదా, అందులో ఉండటం అయితే జరుగుతుంది. 955023 అని నేను ఆల్రెడీ చూపించాను. లేదా వాట్సాప్ గవర్నెన్స్ నెంబర్ అని మీరు కొట్టండి, వాట్సాప్లో అయినా వస్తుంది, లేదా గూగుల్లో రావడం జరిగింది. అందులో మీరు కంప్లైంట్ అవ్వండి, లేదా సచివాలయంకి వెళ్ళి కూడా మీరు కంప్లైంట్ అయితే చేయొచ్చు. మీరు కంప్లైంట్ అవ్వడానికి 26వ తేదీ లాస్ట్, తర్వాత ఎటువంటి కంప్లైంట్స్ తీసుకోరు. ఒకరికి వచ్చి ఇంకొకరికి రాకపోయినా కూడా మీకు డబ్బులు పడే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. అలాగే సచివాలయానికి సంబంధించి 1907 కానీ 1967 కానీ నెంబర్ ఇస్తారు. ఆ నెంబర్ ప్రస్తుతానికి పనిచేయట్లేదు, కానీ మరలా మనకి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ఇచ్చారు కనుక కాల్ నెంబర్ ఏదైనా ఉంటే దాన్ని బట్టి మీకు మరలా నేను వీడియో చేసి చెప్తాను. ఏదైనా సమస్య రెక్టిఫికేషన్ అయితే. మీరైతే ప్రస్తుతానికి ఇన్ఫర్మేషన్ ఏదైనా డౌట్ ఉంటే కింద నాకు కమెంట్ చేయండి, మీకు ఖచ్చితంగా నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for the watching. Have a nice day. Subscribe చేయండి, లైక్ చేయండి. Thank you.